నెల్లూరు జిల్లా కావలి జాతీయ రహదారిలో ముసునూరు టోల్ ప్లాజా వద్ద రేషన్ బియ్యంతో వెళ్తున్న వాహనాన్ని రూరల్ పోలీసులు పట్టుకున్నారు. ఈ మేరకు రూరల్ సీఐ శ్రీనివాస్ గౌడ్ వివరాలు తెలిపారు. సాధారణ తనిఖీల్లో భాగంగా వాహనాలను పరిశీలిస్తుండగా నల్లని టార్పాలిన్ పట్టకట్టుకుని వెళ్తున్న వాహనాన్ని పరిశీలించగా అందులో బియ్యం బస్తాలు ఉండడాన్ని గుర్తించామన్నారు. తనిఖీ చేయగా రేషన్ బియ్యంగా తెలిసిందన్నారు. ఒంగోలు నుంచి వస్తున్నట్లు తెలుస్తోందని సీఐ చెప్పారు. పూర్తి స్థాయిలో విచారించి పట్టుబడిన బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీటిని ఎక్కడకు చేరుస్తున్నారనేది నిర్ధారణ అవుతుందన్నారు.
కావలి రూరల్ మండలంలో ముసునూరు టోల్ ప్లాజా వద్ద నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీ తిరుమలేష్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు టోల్ ప్లాజాలో చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చెక్ పోస్ట్లో 24 అవర్స్ మా సిబ్బంది చేత వాహన తనిఖీలు నిరంతరం చేయడం జరుగుతూ ఉంది. ఈ సాధారణ వాహన తనిఖీల్లో భాగంగా ఈరోజు ఉదయం సుమారు 9 గంటల ప్రాంతంలో వాహన తనిఖీలు చేస్తూ ఉంటే కావలి వైపు నుంచి నెల్లూరు వైపుకి ఒక బొలేరో ట్రక్కు వాహనం వస్తూ ఉన్నది. దానిపైన ఒక బ్లాక్ షీట్ కప్పబడింది, దానికి నెంబర్ ప్లేట్ లేదు. అనుమానంతో ఆ వెహికల్ని ఆపి చెక్ చేస్తే దానిలో కొన్ని రైస్ బ్యాగ్స్ మేము గమనించడం జరిగింది. అవి ఆ డ్రైవరు పేరు శివ అని, శివకుమారు, ఇతను వలేటివారిపాలెం మండలానికి చెందినవాడు, ఒంగోలు నుంచి వస్తున్నట్టుగా మాకు తెలుపున్నాడు. ఆ వెహికల్ చెక్ చేసిన దాంట్లో పీడిఎస్ రైస్గా గుర్తించడం జరిగింది. ఈ విషయాన్ని సివిల్ సప్లైస్ డీటీ గారు కూడా మేము వెంటనే తెలియపరచడం జరిగింది. ఈ వాహనంలో సుమారు 65 వరకు రైస్ బ్యాగ్స్, చిన్న పెద్ద రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. వీటిలో వెయిట్ సుమారు ఒక 3 టన్నుల వరకు ఉంటుందని సుమారుగా ఉండొచ్చు అని అంటున్నారు. ఇంకా పూర్తిగా వెయిట్ చేసిన తర్వాత మనకి ఎన్ని కేజీలు అనేది క్లారిటీ వస్తూ ఉంది. దీన్ని ఇమీడియట్గా మా ఉన్నతాధికారుల ఆదేశాలు తెలియపరిచి దీని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఈ రైస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి అనేది పూర్తిగా మేము ఇంకా అతన్ని విచారిస్తున్నాము. ఈ వెహికల్ డ్రైవర్ సురేష్ అని, వెహికల్ వాహనము సురేష్ అని ఒక బాలకృష్ణ నగర్ సంబంధించిన వ్యక్తి పేరు మీద ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది ఇంకా అన్రిజిస్టర్డ్ వెహికల్, రిజిస్టర్ కూడా కాలేదు. సురేష్ను కూడా మేము సెక్యూర్ చేసుకుని విచారించి పూర్తిగా ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నారు అనేది విచారించి దీంట్లో కేసు నమోదు చేయడం జరుగుతుంది.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.